ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో
జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య.
శంకర, ఓం నమ శివాయ. ఈ అఖండ టూ చిత్రం మా బాలయ్య నటించి అఖండ తాండవం చేయడానికి రేపు ఐదో తారీఖుని మన పాయకరావుపేట లక్ష్మీదేవిలోకి వస్తుంది. అందరూ కూడా ఈ అఖండ సినిమాని చూసి సనాతన ధర్మాన్ని కాపాడలే విధంగా ఈ సినిమా నిర్మించారు. అందు గురించి అందరూ కూడా సనాతన ధర్మాన్ని పాటించి ముందుకు సాగాలని జై బాలయ్య, జై జై బాలయ్య. తాను సినిమా రిలీజ్ సందర్భంగా మొన్న పది రోజుల కిందట కాశీలో పూజలు సతీ సమేతంగా నిర్వహించడం జరిగింది. అలాగే మా పాయకరావుపేటలో నందమూరి అభిమానుల తరపు నుంచి పాయకరావుపేట లింగాల కాలనీ శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పాదయాత్ర పన్నెండు వరకు ప్రారంభిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ సినిమాకి అఖండ విజయం సాధించాలని, సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ఈ సినిమా నిర్మించడం జరిగింది. అందరం కూడా సనాతన ధర్మానికి పలుకుతూ ముందుకు సాగాలని జై బాలయ్య, జై జై బాలయ్య.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.